ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తమిళనాడులోని వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద నలభై ఎనిమిది గంటల పాటు ధ్యానం చేయనున్న ప్రధాని మోదీ. కోనసీమ జిల్లా శ్రీ షిరిడి సాయిబాబా గోశాల ఆశ్రమంలో ధ్యాన సత్సంగ కార్యక్రమాలు. నంద్యాల జిల్లా శ్రీ రత్నానంద స్వామి దేవాశ్రమంలో ధ్యాన ఆరోగ్య శిక్షణ శిబిరం. చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలలో పిరమిడ్స్ ను సందర్శించిన తిరుమల తిరుపతి దేవస్థానం డీఎస్పీ బాలారెడ్డి. సత్యసాయి జిల్లాలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఖమ్మం జిల్లా హనుమాన్ దేవాలయంలో మండల ధ్యాన శిక్షణా తరగతులు. ఇక వివరాల్లోకి వెళితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గంగవరం మండలం బ్రహ్మపురి గ్రామంలోని శ్రీ షిరిడి సాయిబాబా గోశాల ఆశ్రమంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను కోనసీమ జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గో సంరక్షణ యాత్ర మరియు లక్ష గోపీడకల మహాయజ్ఞం కార్యక్రమంలో భాగంగా sanathana dharma prachara వాగేయకార సంకీర్తన వాహిని సేవా సమితి సారథ్యంలో ఎంతో చక్కగా జరిగింది. ఈ నేపథ్యంలో ప్రచార రథసారథి గాయకుడు వెంకట శ్రీనివాసరావు అన్నమాచార్య సంకీర్తనలు ఆలపించగా హాజరైన పెద్దలు, యువకులు, చిన్నారులు సామూహిక ధ్యానం చేశారు.
కమ్మ మము బ్రోవమని చెప్పవే. సీతమ్మ తల్లి వినాయకుడు కూడా చెప్తాం, మరి ఉండ్రాలు ఇచ్చి మస్కా చేస్తాం, అవునా? మనందరికీ ఏ కార్యక్రమంలో కూడా అవాంతరాలు రాకుండా ఎటువంటి డిస్టర్బెన్స్ రాదు. మధ్య మధ్యలో ఇంగ్లీష్ పదాలు కష్టం మీద వస్తుంటే నాకు అర్థం చేసుకోండి, లేకపోతే మళ్ళీ తెలుగులో చెప్తాను. ఇప్పుడు మీ చేతిలో ఉన్న గరిక ఏదైతే ఉందో ప్రశాంతంగా ఒక్కొక్కళ్ళు ముందు.
నంద్యాల జిల్లా శ్రీశైలంలోని శ్రీ రత్నానంద స్వామి దేవాశ్రమంలో స్పిరిచువల్ టాబ్లెట్స్ రీసెర్చ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదకొండు రోజుల ధ్యాన ఆరోగ్య శిక్షణ శిబిర కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం మూడవ రోజులో భాగంగా మాస్టర్ మల్లికార్జున నేతృత్వంలో మాస్టర్ యోగి జ్ఞాన బోధకులుగా విచ్చేశారు. ఈ నేపథ్యంలో స్పిరిచువల్ టాబ్లెట్స్ లోని రెండవ టాబ్లెట్ అంశంపై అవగాహన కల్పించి ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో ఆంధ్ర, తెలంగాణ మరియు తమిళనాడు రాష్ట్రాల ధ్యాన మిత్రులు అధిక సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఆలోచన వస్తుంది. అప్పటిదాకా తేలు ఏం కనబడలేదు, మంచి ఖాళీ ప్లేస్ మంచిగా ఉన్నది. మా ఆ పోరగాడిని బాబా ఈడ తేలు ఉంది అన్నాడు. అప్పుడు నా మైండ్లో ఏమున్నది ఆలోచన, ఆ తేలు, ఈ ఆలోచన, ఆ తేలు, ఈ ఆలోచన పక్కన పెట్టేసిన. అంటే నేనేం ఆలోచిస్తున్నా, అరే మా అన్నయ్యకి ఒక పెళ్లి సంబంధం చూడాలి, ఈ అమ్మాయి అయితే బాగుంటది, సో ఈ అమ్మాయి బాగుంటదేమో అని అనుకుంటున్నా. అది నేను చేస్తున్న ఆలోచన, మీకు ఓపెన్ చేసి చెప్పిన. సో వెంటనే వాడు తేలు అన్నాడు, చూసిన తేలు వచ్చిందా? వస్తుంది, ఎందుకు రాదు, తేలు అన్నాక వస్తుంది, చెప్పడానికి వస్తుంది. బాబు నువ్వేం చేస్తావు ఏం చేస్తావు తెలుసుకోరా నాయన. తేలు వచ్చిందా? ఇక ఆలోచన తీసేసిన. ఇప్పుడు చెప్పండి, తేలు గొప్పదా కాదా? బరాబర్ గొప్పది.
నాకు ఎంత సాయం చేస్తుందండి తేలు నా ఫ్రెండ్. అందుకే ఏం చేసిన, బాబాయ్ చంపుతుంది. అరే ఈ ప్రపంచంలో ఎన్నో తేళ్ళు ఉన్నాయిరా, ఎన్ని తేళ్ళు నువ్వు చంపుతావో నేను చంపుతా, మన వల్ల అయ్యే నా పని.
చిత్తూరు మరియు తిరుపతి జిల్లాల్లోని సజ్జన సాంగత్య కార్యక్రమాలను మాస్టర్ రవిరాజు ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం డీఎస్పీ బాలారెడ్డి పుత్తూరు, సామంతవాడ, పల్లిపట్టు, నగరిల్లో గల పిరమిడ్స్ ను సందర్శించారు. ఈ నేపథ్యంలో కుమార్, సుబ్రహ్మణ్యం, గోపి, యోగేష్, పురుషోత్తం, శ్రీదేవి, శంకర్, నాయుడు తదితరులు పాల్గొని సామూహిక ధ్యానం చేశారు. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి విచ్చేసి పతంజలి యోగా సూత్రాల్లోని ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
ఇది అధర్మము అని మనకు అవగాహన కల్పించేది ఏదైతే ఉందో అది బుద్ధి అంటారు దాన్ని. ఇది మూడోది చిత్తం. ఎన్నో జన్మలుగా మనం కూడబెట్టుకున్న వాసనలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెత్తికి వస్తూ ఉంటాయి. నిరంతరము మన చేతన మనసులోకి ఇసురుతూనే ఉంటాయి. అచేతన మనసులో నుంచి ఆ వాసనలు ఒక్కొక్క వాసన బయటకు వస్తూనే ఉంటాయి. మనం ఏం ఆలోచన వద్దని వీడి ధ్యానంలో కూర్చున్నా మన పూర్వపు వాసనలు వస్తానే ఉంటాయి. అవి మనం కాదనిలే, వద్దనుకోనే వచ్చినాం. ఇటుకు వచ్చింది వద్దనుకోనే. ధ్యానం అంటే వద్దనుకునే ఆలోచన లేకుండా కూర్చోవాలని. వీటికి వచ్చినా కూడా ఊరికే కూర్చునితే ఆ వాసనలు చేతనాన్ని తాకుతూనే ఉంటాయి. అది ఏంటంటారు దాన్ని? చిత్తము అంటారు.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను ఎంతో అద్భుతంగా నిర్వహించారు దివ్యధర్మ పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో మాస్టర్ రమాదేవి జ్ఞాన బోధకులుగా పాల్గొని చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత ధ్యాన సాధన చేయించారు. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం కొత్తపేట బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమాన్ని కొత్తపేట పిరమిడ్ మాస్టర్స్ ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాస్టర్ కాశీ విశ్వనాథ్ జ్ఞాన బోధకులుగా విచ్చేశారు. ఈ నేపథ్యంలో సజ్జన సాంగత్యం, సామూహిక ధ్యానం ఎంతో చక్కగా జరిగింది.
వాక్ తీర్థం అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్తో బాగా గుర్తుపెట్టుకోండి. వాక్కును ఎప్పుడు వృధా చేయకూడదు. డబ్బు కంటే నేను ఎందుకో చెప్పా, మన దగ్గర దగ్గర ఉన్న డబ్బు కంటే కోటాను కోట్ల విలువైనది మన యొక్క వాక్కు.
ఆ వాక్కు ద్వారానే మన జీవితాన్ని మనము అద్భుతంగా తీర్చిదిద్దుకోవచ్చు. మనం ఎప్పుడూ ఈ నోటి నుంచి సరైన మాటలే రావాలి, మంచి మాటలే రావాలి, శుభకరమైన మాటలే రావాలి, సత్యపూర్వకమైన మాటలే రావాలి. ఒక్క చెడు మాట రాకూడదు, ఒక్క అనవసరమైన మాట రాకూడదు, ఒక్క పనికిరాని మాటలు కూడా ఈ నోటి నుంచి ఒక్క మాట కూడా వృధాగా మాట్లాడి రాకూడదు. ఇలా మాట్లాడితే మన జీవితాన్ని మనమే ఏం చేసుకుంటాం, దుఃఖం పాలు చేసుకుంటాం. నోటిలోని మాట నుదుటి మీద రాత.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం సంజయ్ నగర్ స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన బోధనా కార్యక్రమాలను స్వధర్మ పిరమిడ్ మాస్టర్స్ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాస్టర్ దుర్గమ్మప్ప జ్ఞాన బోధకులుగా విచ్చేశారు. భగవద్గీత శ్లోకాల్లోని అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా విశదీకరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
శారీరం తప ఉచ్యతే. శరీరంతో తపస్సు చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, బయట భగవన్నామాన్ని, భగవంతుని పూజను, పెద్దల నమస్కారము, పెద్దలు చెప్పే వాక్యాలను వినడము, వారిని గౌరవించడము, ఇదంతా కూడా తపస్సేనయ్యా. రెండోది ఏమన్నాడు? వాక్కుది. రెండోది చెప్పాడు, మీరు చెప్పాలి మరి. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియ హితం చేయత్ స్వాధ్యాయ వ్యసనం చైవ వాగ్మయం తప ఉచ్యతే. అనుద్వేగకరం వాక్యం, వాక్యం అంటే మాట.
గుంటూరు జిల్లా వట్టి చెరుకూరు మండలం కొన్నేపాడు గ్రామం శ్రీ మంజునాథ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను శ్రీ మంజునాథ పిరమిడ్ మాస్టర్స్ ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాస్టర్ గాంధీ జ్ఞాన బోధకులుగా విచ్చేశారు. ఈ నేపథ్యంలో గాంధీ విశేషమైన ఆత్మజ్ఞానాన్ని బోధించి అందరి చేత శ్వాస మీద ధ్యాస ద్వారా ధ్యాన సాధన చేయించారు. ఖమ్మం జిల్లా అప్పల నరసింహాపురంలోని హనుమాన్ దేవాలయంలో మండల ధ్యాన శిక్షణ తరగతులను ఖమ్మం పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం ప్రెసిడెంట్ మరియు ధ్యానరత్న శైలజ సాంగత్యంలో సజ్జన సాంగత్యం మరియు సామూహిక ధ్యానం ఎంతో అద్భుతంగా జరిగింది. నెల్లూరు జిల్లా వెంకటేశ్వరపురం శ్రీచక్ర పిరమిడ్ ఉచిత ధ్యాన శిక్షణ కేంద్రంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను మాస్టర్స్ విజయలక్ష్మి, దశరథ రామయ్యల ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మానవుని శరీరమే శ్రీచక్రం అనే చక్కటి జ్ఞానాన్ని మాస్టర్ విజయలక్ష్మి అద్భుతంగా బోధించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
తమిళనాడు రాష్ట్రం కన్యాకుమారి జిల్లాలో ఆధ్యాత్మిక విహారం చేయనున్నారు ప్రధాని మోదీ. ఈ విహారం రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు పూర్తి కావస్తున్న సందర్భంగా ప్రధాని మోదీ ఎంతో శక్తివంతమైన ప్రకాశవంతమైన వాతావరణం గల వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద నలభై ఎనిమిది గంటల పాటు అఖండ ధ్యాన సాధన చేయనున్నారు. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసీ. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.